శ్రీమాన్ మరిగంటి శ్రీ రంగాచార్య స్మారక సమితి ఆధ్వర్యంలో శ్రీ పద్మావతి గోదా సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం స్నేహపురి కాలనీలో శ్రీ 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 త్రిదండి శ్రీమన్నారాయణ రామానుజ చిన్నజీయర్ స్వామివారి మంగళ శాసనములతో శ్రీమాన్ మరిగంటి శ్రీ రంగాచార్య స్మారక తిరుప్పావై ప్రవాచక అనగా విశిష్ట పురస్కార ప్రదానం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా శ్రీమాన్ గండ్లకుంట యాదగిరిచార్యులు గారు, అధ్యక్షులు ఎస్వీఎస్ ట్రస్ట్, గౌరవ అధ్యక్షులు శ్రీ వైష్ణవ సేవా సంఘ తెలంగాణ, సభాధ్యక్షులుగా శ్రీ చిలుక మర్రి లక్ష్మీనాథాచార్యులు గారు, విశ్రాంత సంస్కృత ఉపన్యాసకులు, అధ్యక్షులు సంస్కృతి భారతి ట్రస్ట్ తెలంగాణ మరియు తిరుప్పావై విశిష్ట పురస్కార గ్రహీత Tkv రాఘవన్ స్వామి గారు, ప్రముఖ ఆధ్యాత్మికవేత్త విచ్చేశారు. ఈ యొక్క కార్యక్రమంలో సముద్రాల శట గోపాచార్యులు, కార్యదర్శి మరిగంటి విజయసారథి, సంయోజకులు అనగా సంయోజకులు శ్రీమతి పొడిచేటి విజయలక్ష్మి పాల్గొన్నారు. కార్యక్రమంలో భక్తులు, శ్రేయభిలాషులు పాల్గొన్నారు. దేవాలయ కమిటీ సభ్యులు మరియు గోదాగోష్ఠి సభ్యులు కార్యక్రమం ఏర్పాటుకు సహకరించారు. విశిష్ట పురస్కార గ్రహీత మాట్లాడుతూ మరిగంటి వారి ప్రవచనాలు విని వారి ప్రేరణ ద్వారా ప్రవచనకర్తగా ఎదిగానని అన్నారు. నేడు తిరుప్పావై ప్రాచుర్యం పొందింది అంటే అది ఆనాడు మరిగంటి స్వామి వారి చేస్తున్న తిరుప్పావై ప్రవచనాలే అని సమితి కార్యదర్శి తెలిపారు. అలాగే బూర్గడ్డ సంపత్ గారి వందన సమర్పణతో కార్యక్రమం ముగిసింది అని తెలియజేశారు.
భాగ్యనగర వాసుల భాగ్య సంబంధంగా వేంచేసిన మరింగంటి శ్రీరంగాచార్య స్వామి వారి స్మారక పురస్కారాన్ని వారి సర్వస్వంగా ఆ పుత్ర నిర్విశేషులుగా ఉన్నటువంటి వారి ప్రియ శిష్యులకు సమర్పించడం ఒక సౌభాగ్యం. ఇలాంటి మంచి సందర్భం కొన్ని గబగబా కొన్ని మంచి మాటలు చెప్పి కార్యక్రమం రచిద్దాం. మరింగంటి స్వామి గారు ఎంత మహనీయులు అంటే ఆ వంశమే గొప్పదని మొన్న ఒక సాధుల స్వామి గారు తండ్రి గారి తిరులక్షణ సభలో చాలా గట్టిగా చెప్పారు. తెలంగాణలో ఉండే శ్రీ వైష్ణవ ఆచార్య కుటుంబాల్లో అగ్రగణ్యమైనటువంటి కుటుంబం వంశం మరింగంటి వంశం, ఇది లోకమంతా తెలిసిందే. అటువంటి మరింగంటి శ్రీరంగాచార్య స్వామి గారు ఇందాక మన అధ్యక్షులు వారు చెప్పారు, సమయంలో ఎన్నో విశేషాలు చెప్పి చిన్నజీయర్ స్వామి వారికి అపారమైన వాంగ్మయాన్ని 2 గంటల్లో 3 గంటల్లో జగ్గయ్యపేటలో ఉదయం పూటంతా బాగా చెప్పడం ఒక ఎత్తు అయితే, సాయంత్రం రాత్రి మొదలు పెట్టుకున్న అర్ధరాత్రి వరకు చిరంజీవి స్వామి వారికి ఎన్నో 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 వేదాంత విశేషాలను సమగ్రంగా వారికి అందించి చిరంజీవి స్వామి వారిని అత్యంత ప్రియ శిష్యులుగా వారు భావించినట్టుగా, లోకం భావించినట్టుగా, స్వామి వారు భావించినట్టుగా వారి వాంగ్మయాన్ని దారపోశారు. అటువంటి మరింగంటి వంశానికి సంబంధించి ధనుర్మాసంలో ఈ పురస్కారం సమర్పించిన ఒక విశేషమైతే, వరంగల్లోనే మేమే మొన్న ఒక మంచి పని చేశాం. మరింగంటి అప్పలదేశికుల వారు గోదాస్తవం అని 100 శ్లోకాలతో ఉండేటువంటి ఒక స్తోత్రం రచించారు. చాలా మంది పండితులకు తెలియదు, కొద్ది మంది పండితులకు తెలుసు. రఘునాథాచార్య స్వామి వారు ఆ గ్రంథాన్ని లోకంలో బాగా ప్రచారం చేశారు. ఆ గ్రంథాన్ని పునర్ముద్రించబోతున్నాం 100 శ్లోకాల్లో. ఎందుకు ఆ మాట చెప్తున్నాం అంటే, ఆచార్యాయ ప్రియంధరమాహృత్య మరింగంటి స్వామి గారు కూడా మా గురుగారు కావడం, కొన్ని విశేషాలు వారి దగ్గర నుంచి తెలుసుకోవడం వల్ల ఆ వంశంలో ఉండే ఆ స్తవం ఎంత గొప్పదంటే, వేదాంత దేశికుల వారి గోదాస్తుతి కన్నా మరింగంటి అప్పలదేశికుల గోదాస్తవం మిన్న అని రఘునాథాచార్య స్వామి వారు స్వయంగా చెప్పడమే కాక, మరింగంటి వారి గొప్పతనం గురించి ఒక గోదా సంగోష్ఠి ఏర్పాటు చేశారు. యాదగిరిగుట్టలో మరింగంటి విజ్ఞాన పీఠం పెట్టాలి, పోతన విజ్ఞాన పీఠం వరంగల్లో ఉన్నట్టు అని భావించారు. అలా చేయవలసిన కర్తవ్యంలో అలాంటి మరింగంటి శ్రీరంగాచార్య స్వామి గారి శత జయంతి కార్యక్రమం ఘనంగా జరగడం నుంచి ప్రణాళికలో ఉన్నాం. కొద్ది రోజుల్లో వారి పండితులను అందరి దగ్గర నుంచి వ్యాసాలు సేకరించి సంవత్సరంలో ఒక బృహద్ రూపంలో ఒక సంచిక తీసుకురావడం కొరకు 2 ఏళ్లలో ఇప్పటి నుంచి మొదలుపెట్టి అప్పటికి ఒక ప్రయత్నం చేయవలసిన బాధ్యత, గురుతరమైన బాధ్యత ఉంది.
భక్తులందరికీ నమస్కారం. ఒకప్పుడు జంధ్యాల పాపశాస్త్రి గారు ఒక పద్యం అంటారు, ఈ భవంతి లోపల సంస్కృతి అనే భవంతిలో 5 దీపాలు వెలిగాయి, వచ్చిన ప్రతి ఒక్కటికి కూడా కాంతిని భిక్షముగా పెట్టారు అని చెప్పి. అలాంటి పెద్దల లోపల శ్రీమాన్ మరింగంటి శ్రీరంగాచార్య వారు ఒకరు. అలాగే తెలుగునాడు నాలుగు పక్కల కూడా నలుగురు ఇతర పెద్దలు కూడా అలా చేశారు. కానీ ఈ దీపం వెలిగించే విధానం ఎంత గొప్పది అంటే, సంస్కృత పరిజ్ఞానము ఏమీ లేని వాడిని కూడా ఒక పండితుడిగా దిద్ది ఇచ్చారు స్వామి. అది వారి గొప్పతనం. అంతేకాదు, తమిళంతో పరిచయం లేని వాడిని హిందీలో రహీం ఖాన్ ఇలాంటి వాళ్ళది కూడా పరిచయం చేస్తూ సభ లోపల ఉండే ప్రతి ఒక్కరిని, అంటే చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దల దాకా కూడా ఆకర్షించేలాంటి మంచి వాక్చాతుర్యాన్ని, అలాంటి దాన్ని శిష్యులకు అందజేసిన పెద్దలు మనకి దగ్గరలో ఉన్న సంస్కృత కళాశాలలో సుమారు 40 సంవత్సరాల పాటు ఉపన్యాసకులుగా పనిచేయడమే కాదు, తెలుగు నాట పేరు చెప్తే అందులో హైదరాబాద్ అనగానే వారి పేరు వినిపించి తీరుతుంది. అలాంటి పెద్దల సన్మానం నాలుగు గోడల మధ్య గణితం చెప్పుకున్న నాలాంటి వాడికి రావడం చాలా అజ్జమే సఫలం జన్మ సుప్రభాతాచమే నిశ అని చెప్పుకుంటూ సెలవు తీసుకుంటాను. ఈ ప్రవచన విశిష్ట పురస్కారాన్ని మాకు రావడాన్ని ఎలా పోల్చుతానంటే, హనుమంతుడు అంటాడు, అమ్మా సీతమ్మ, అక్కడ పరివారంలో దిగ్ధంతులంతా ఉన్నారమ్మా, అనుగ్రహం నాకు దక్కింది అంటాడు. నేను కూడా అలాంటి స్థాయిలోంచి ఆ స్థాయికి ఎదిగిన వాణ్ణి. నాకు ఆ పురస్కారం రావడం పూర్వజన్మ పుణ్యకృత ఫలము అని ఆశాసన చేస్తూ, అదే జ్ఞాపకం చేస్తూ అందరికీ కూడా నమస్కారం చెప్తాను.
ప్రథమంగా అనేకమైనటువంటి నమస్కారం చేస్తూ నేటి నాకు ఏదో చిన్న అవకాశం ఇచ్చారు. నాకు ఎక్కువ మాట్లాడడం రాదు, అయినా ఆచార్య మంగళాశాలతో రెండు మాటలు మాట్లాడదామని వచ్చాను. అవనీనాథులనేకులుండగా, అయ్యా అవనీనాథులనేకులుండగా విశిష్టారాజ్యులు పూజ్యులు మహీదివిజులు పల్వురుండగా ధరిత్రీనాథ ధరిత్రీనాథ అక్కడితో ఆపి నేటి పురస్కారాన్ని సాక్షాత్ నిజంగా ఎటువంటి వారిని నిర్ణయం చేశారంటే ఆచార్యులు, మా ఆచార్యులు శ్రీమాన్ మరిగంటి శ్రీరంగాచార్య పాదపద్మములకు ముందుగా నమస్కారం చేస్తూ ఈ కార్యక్రమాన్ని, గురువు ఎంత గొప్పవారైతే శిష్యులు అంతకన్నా అంతకన్నా ఎక్కువ గొప్పవారు అవుతారు. నేడు ఈ కార్యక్రమంలో ఇలా సన్మానం పొందుతున్నారు అని అంటే శ్రీమాన్ రాఘవేంద్ర స్వామి గారికి అభినందిస్తూ, దీన్ని వెనుక ఉన్నటువంటి విత్తు పెట్టి వృక్షాన్ని చేసి ఫలమిచ్చేటువంటి స్థితిని తెచ్చినటువంటి వారు శ్రీమాన్ మరిగంటి శ్రీరంగాచార్య వారు. వారు లేకుంటే ఈరోజు మేము లేమో, చాలా మంది లేము. అసలు ఆంధ్రప్రదేశ్లో తెలుగు రాష్ట్రాలలో తిరుప్పావై ఎవరైనా చెప్పగలుగుతున్నారంటే అసలు మరిగంటి శ్రీరంగాచార్యులు లేకుంటే ఎవరు లేనే లేరు. నిర్మోహమాటంగా చెప్తున్నాను, సభావేదికలు చెప్తున్నాను. వారు ఆద్యులు. తిరుప్పావై వ్రతానికి, తిరుప్పావై యొక్క విశిష్టాన్ని ప్రజలకి లోకానికి అందించినటువంటి వారు అంటే శ్రీమాన్ మరిగంటి స్వామి వారు. కేవలం తిరుప్పావై కాదు, శ్రీమాన్ రాఘవన్ గారు మేము క్లాస్మేట్స్.
అందుకని చిన్న తమాషా చెప్తాను. అబిడ్స్లో ఒకప్పుడు ఫోర్డ్ కంపెనీ ఉండేది. ఇది 60లో జరిగిన సంగతి. వాడెవడో కారు కొనుక్కున్నాడు, హైవే ఎక్కాడు. 60 మైళ్ళు దాటుతుండగా ఫోర్డ్ కారు ఆగిపోయింది. పెట్రోల్ అయిపోయిందేమో అని చూశాడు, పెట్రోల్ ట్యాంక్ లేదు దాంట్లో. ఓహో వెనకాల ఉంటుందేమో అని వెనకవైపు తీశాడు, వెనకాల లేదు. ఇదేమిటనుకున్నాడు. ఈ లోపల తమాషా చూశాడు, దాంట్లో ఇంజిన్ కూడా లేదు. వాడి ఒళ్ళు మండిపోయింది. ఇంత కష్టపడి కొనుక్కుంటే ఇంజన్ లేని బండి నాకు అంటగట్టాడా దుర్మార్గుడు అని చెప్పి బండి తోసుకుని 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 అబిడ్స్ వెళ్ళాడు. అప్పుడు సూపర్వైజర్ చూసి, క్షమించాలి, ఎప్పుడూ జరగదండి ఇలాగా, ఎంచేతంటే మా ఫోర్ట్ కారు ఎప్పటి నుంచో ప్రసిద్ధి, అది ఒక 20,000 కార్లు పెడితే ఒక దాంట్లో అవ్వచ్చేమోనండి, పొరపాటు చేశాము, మీకు కొత్త కారు ఇస్తానని ఇచ్చాట పాపం. వీడు వెళ్ళిపోకుండా అడిగాట, మరి అలా నడిచిందయ్యా 60 కిలోమీటర్లు అంటే వాడు సమాధానం చెప్పాట, Ford runs on its own prestige, old prestige అన్నట్ట వాడు. ఫోర్టుకున్న గొప్పతనం గతంలో ఉందే, ఆ గతంలో కారణం చేతే ఆ శక్తి వల్ల అది వెళ్ళిందండి, దానికి ఇంజిన్ అక్కర్లేదు, పెట్రోల్ బంక్ అక్కర్లేదు, ఏమక్కర్లేదు, అప్పుడు కూడా అవసరం అవుతుంటాయి అంటున్నాడు పాపం. దాసుడికి సన్మానం అంటే ఎంచేత స్వామివారి అనుగ్రహం చేత 89లో ప్రారంభిస్తే మొన్న మొన్నటి వరకు, 5 ఏళ్ల కిందటి వరకు కూడా అడ్డు అదుపు లేకుండా వాక్చమత్కారంతో పాటుగా వాక్చమత్కారం కూడా అట్టే పెట్టుకుని ఉన్నవాడిని ఇవాళ ఆగిపోవడం జరిగింది, గృహానికే పరిమితమయ్యి. అలాంటి వెతుక్కుని పట్టుకొచ్చి ఇక్కడ కూర్చోబెట్టి ఎన్నిసార్లు దండించారండి, 4-5 దండలు వరుసగా వేశారు. దాన్ని తెలుగు వ్యాకరణం ప్రకారము దండ ఇచ్చుట దండించుట అన్నారు మా ఆకెళ్ళ సూర్యనారాయణ శాస్త్రి గారని చెప్పి మా హై స్కూల్లో టీచర్.
మళ్ళీ ఇంజన్ పెట్టాము, పెట్రోల్ పోసాము.
అలాంటిది అందరి పెద్దల్ని జ్ఞాపకం చేసుకుంటూ, చేసుకునే ముందు పొగడతాను అనుకోవచ్చును కాదండి, ఇది కూడా జ్ఞాపకం చేసుకోవాలి. ఇది ప్యూర్లీ పర్సనల్. ఏమిటంటే ఆండాళ్ నిలయంలో తిరుప్పావై చెప్తున్నప్పుడు స్వామివారు అక్కడ ఎందుకో పని మీద వచ్చారు, అక్కడ వేరే చోటికి, ఒకళ్ళింటికి, ఆంధ్ర బ్యాంక్ కాలనీకి. అమ్మగారు వచ్చారు, స్వామివారు వచ్చారు. మేము రెవెన్యూ బోర్డు కాలనీలో ఉండేవాళ్ళం, అక్కడికి వచ్చారు. వచ్చి 5 అవుతుండగా బయలుదేరదామమ్మా అన్నారు. అంటే నేనేం మాట్లాడలేదు, ఎంచేత ఆయనకి ఉపన్యాసం ఉంది వేరే చోట.
మా శ్రీమతి అదేమిటండి మీ శిష్యుడు ఇక్కడ చెప్తున్నాడు వినకుండా వెళ్ళిపోతారా అంది మా శ్రీమతి. అనేసరికి ఆయన అన్నారు, అమ్మా నీ మాటలోనే ఉంది కదా, ఆ చిరంజీవి నా శిష్యుడిని వినక్కర్లేదు అని వెళ్ళిపోయాడు ఆయన. అయిపోయిన తర్వాత 2 రోజులకు ఒక సంఘటన. అందుకనే మా శ్రీమతిని పొగడ్డానికి కాదు, నాలుగో సింహం అంటారు. ఎందుకంటే 4 సింహాల్లో 3 కనిపిస్తాయి, నాలుగోది కనిపించదు. ఆ రోజున ఉపన్యాసం రాగానే ముఖం కొంచెం వేరే పద్ధతిలో ఎక్స్ప్రెషన్ ఇచ్చింది ఆవిడ పాపం. ఏమిటని అడిగారు. ఇందాక చలోక్తి వేశారు ఉపన్యాసంలోనూ, అది మీ గురువు గారి స్థాయికి సరిపోతుంది, అది ఆయన వయసుకి అనుభవానికి. మీరు నిన్నగాక మొన్న ఉపన్యాసాలు మొదలుపెట్టి ఆ చలోక్తిని అలా పునరుక్తి చేస్తే ఎలాగా? అది ఎప్పుడది 89 చివరిలో జరిగింది. ఇంతవరకు స్వామివారిని అనుకరించలేదు, అనుసరిస్తా. చాలామంది గురువుల దగ్గర నేర్చుకుంటే శ్లోకం చదవడం, మాట చెప్పడం ఇలాంటివన్నీ అనుకరిస్తూ ఉంటారు, చూచుంటారు మీరు, నేను చెప్పనిది. అనుసరించారు. అంతేకాదు స్వామివారు ప్రోత్సహించే విధానంలో, జతకి నా గురించి అవసరం లేదు, స్వామివారి గురించి చెప్పుకోవాలి. ప్రోత్సహించే విధానంలో అసాధారణమైన ప్రజ్ఞ. మీరందరూ పిల్లలకి జ్ఞాపక శక్తి కోసం ఎక్కడెక్కడో జాయిన్ చేసి ఎక్కడెక్కడో లేహ్యాలు, సరస్వతి లేహ్యం ఇలాంటివన్నీ పట్టిస్తారు పాపం. మా స్వామివారు ఏం చెప్పారో తెలిసిన, వెళ్ళిన 15 రోజులకి అయ్యా జ్ఞాపక శక్తి ఉండటం లేదండి, ఏమన్నా మంత్రం చెప్తారా అండి అన్నారు. అంటే మంత్రమా, అదైనా జ్ఞాపకం ఉండాలి కదా మనకి అన్నారు. అని అప్పుడు తప్పదు ఒక 3 నిమిషాలు చెప్పాలి. స్వామివారు చెప్పింది మీకందరికీ ఉపయోగిస్తుంది మీ ఇంట్లో పిల్లల కోసం. వాడెవడు అన్నారు. కాంటెక్స్ట్ ఏమిటి, వాడెవడంటేను మా అన్నయ్య ఏమో అనుకుని, వాడు అందరు కదా మా అన్నయ్యని కనుక్కుని, లేండి మా అన్నయ్య ఏమో వరంగల్ అండి, మీ వాడే కాదు, మీ వాడెవడో ఉన్నాడు, రోజు పొద్దున్నే తలుచుకుంటుంటాడు, చెట్టు కింద నిలబడితే ఆ యాపిల్ పండు పడితే తినకుండా పోయాట వాడు పట్టుకుని, వాడెవడు న్యూటన్ అండి. ఇదే తప్పు, న్యూటన్ కాదు, ఆ జన్మలో మన రాఘవన్ స్వామి న్యూటన్, అది తెలియక వీళ్ళంతా న్యూటన్ న్యూటన్ అంటున్నారు. ఏడుపు ఒకటి తక్కువ, ఏమిటి వేళాకోళం అంటే. తర్వాత తవ స్వాధ్యాయ నిరతం తపస్వి వాగ్విదాంబరం, ఎక్కడి శ్లోకం? అయ్యో రామాయణంలో మొదట్లో, రామాయణం వాల్మీకి రాయలేదు, మన రాఘవ స్వామి రాసి నాకు చూపిద్దామని పట్టుకొస్తూ ఉంటే జాంబాగ్లో పుస్తకం పడిపోయింది. అది భరద్వాజుడు పట్టుకెళ్ళి వాల్మీకి ఇస్తే ఆయన ప్రింట్ చేసుకున్నాడు. నేను అతిశయోక్తి చెప్పడం లేదమ్మా, ఉన్నది చెప్తున్నాను. ఇమోషన్ ఉన్నా బలవంతాన్ని ఆపుకుంటున్నానమ్మా. అయ్యిందా? యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి. భగవద్గీతలోదండి ఎవరు రాసి?
బంధువులు అందరికీ కూడా ఒకసారి దాసోహాలు చెప్తూ, ఆత్మీయ బంధువులారా, తరచుగా జరిగే అనేక రకాల కార్యక్రమాల్లో ఇవాళ కార్యక్రమాల్లో ఒక రకమైన విశిష్టత ఉన్నది. తిరుప్పావై ఈ ధనుర్మాసంలో దాదాపు ప్రతి దేవాలయంలో ఏదో రకంగా ధనుర్మాస ప్రవచనాలు, మధ్య మధ్య అక్కడక్కడ కొన్ని దేవాలయాల్లో తిరుప్పావై సదస్సులు ఇలా విశేషంగా జరుగుతూనే ఉంటాయి. కానీ ఇవాళ ఇక్కడ జరుగుతున్న సదస్సులో మరొక విశేషం ఏంటంటే, నేను నా బాల్యం గుర్తుకొస్తుంది. ఒకనాటి రోజుల్లో తిరుప్పావై ప్రవచనం వినాలి అంటే మరింగంటి శ్రీరంగాచార్య స్వామి గారు, వారు మా గురువు గారు, నాకు అన్నయ్య గారు కూడా. మరొక గురువు గారు సంతాన గోపాలాచార్య గారు, వారి రేడియోలో 5-10 నిమిషాలే, 5-10 నిమిషాలుగా అద్భుతంగా ఉండేది. అన్నయ్య గారిది కూడా అనేక రకాల దేవాలయాలు, విశేషించి మనక ఈ ఆండాళ్ ఉంది కదా ఒకటి ఇక్కడ గడ్డెన్నారం, అక్కడ తరచుగా జరిగేది. వింటే ప్రవచనం శ్రీరంగాచార్య స్వామి వారి నుంచే వినాలి, అలా ఉండేటువంటి ఒక అటువంటి తిరుప్పావై ప్రవచనం శ్రీరంగాచార్య స్వామి వారి దగ్గర తిరుప్పావై అధ్యయనం చేసి సమాజంలో వారి తర్వాత ప్రతిసారి తిరుప్పావై సభల్లో స్వామివారిని స్మరింపజేసిన ఒక మహనీయులు మా డాక్టర్ కెవి రాఘవన్ గారు. వారు ఉపన్యాసం చెప్తుంటే పరోక్షంగా మనం బయట నుంచి వింటే మళ్ళీ శ్రీరంగాచార్య స్వామి వారే హాల్లో చెప్తున్నారా అనే ఒక అనుభూతి కలుగుతుంది. ఆ పద ప్రయోగం కానివ్వండి, సులభంగా ఆయా ఉండే క్లిష్టమైన విషయాన్ని కూడా అతి సులభంగా అరటిపండు గురించి చెప్పినట్టుగా చెప్పడం, సమయ నిర్దేశం ప్రకారంగా చెప్పడం, అనవసర విషయాల ప్రసంగాలు వినడం వెళ్ళకపోవడం, అవసరమైతే స్పష్టంగా చెప్పడం, అటువంటి ఎంత వారు మామూలుగా గణిత శాస్త్రాలన్నీ గణిత శాస్త్ర ఉపన్యాసకులు వాటి ప్రతిదీ కూడా క్యాలిక్యులేటర్గా చెప్పగలరు. అది పర్ఫెక్ట్గా వారు అధ్యయనం చేసిన దానిలో చెప్పడంలో ఏమాత్రం పొరపాటు ఉండదు, అంత స్పష్టంగా ఉంటుంది. అధ్యయనం కూడా పరిపూర్ణంగా చేస్తారు. కాబట్టి వాళ్ళ ఆధ్యాత్మిక రంగంలో వారికంటూ ఒక స్థానం ఏర్పడినటువంటి వారు, ఆ రకమైన స్థాయికి ఆచార్య అనుగ్రహం పొందినట్టు ఎదిగినటువంటి వారు మళ్ళీ డాక్టర్ కెవి రాఘవన్ గారు. మేము అందరం వారి దగ్గర 10 ఏళ్ళ దాకా చదువుకున్నాం, అందరం ఏదో సంవత్సరం చదువుకున్నాం, డిగ్రీలు వచ్చే ఉద్యోగాలు చేసి అందరం తిరుగుతున్నాం. కానీ వాళ్ళ శ్రీరంగాచార్య స్వామి వారిని స్మరించుకోవాలంటే సంస్కృతంతో సంబంధం మొదలు లేకుండా, సంస్కృత పాఠశాలతో సంబంధం లేకుండా ఉద్యోగంలో ఉంటూ ఆచార్య అనుగ్రహాన్ని పొంది వాళ్ళకి సేవించి వాళ్ళ సమాజంలో ఉన్నత స్థాయికి ఎదిగారంటే నిజంగా మా రాఘవన్ గారు ధన్యజీవి, స్వామివారి యొక్క ప్రేమని అనుకుంటారు. అలాగే మరొకరు కూడా వచ్చే సంవత్సరం చేస్తాను, కూడా విషయం చెప్తాను.
మామూలుగా శ్రీరంగాచార్య స్వామి తర్వాత కుటుంబ సభ్యులందరూ కూడా కలిసి వారి యొక్క స్మరణలు మనం మాతృ పితృణం, దేవతా రుణం, ఆచార్య రుణం, సమాజ రుణం, ఇలా రకరకాల మనం పంచ రుణాలు అంటుంటాం. అందులో పితృణం తీర్చుకోవడం కొరకు పిల్లలు వాళ్ళ యొక్క సంతానం మిగతా కుటుంబ సభ్యులందరూ కలిసేసి మరిగంటి శ్రీరంగాచార్య స్మారక పురస్కార సమితి అని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మేమెవరం కూడా ఖర్చు ఇస్తామన్నా తీసుకోకుండా గత 20 సంవత్సరాలుగా వాళ్లే నిర్వహిస్తున్నారు. ఈ మొన్ననే నవంబర్లో 98వ తిరునక్షత్రం జరిగింది, పురస్కార సభ జరిగింది. 9వ సంవత్సరం 95 సంవత్సరంగా ఇక 99 2017లో శత జయంతి జరుగుతుంది, అంతవరకు జరుపుతారు. కాబట్టి వచ్చే సంవత్సరం కూడా ఇదొకటి, ఈ సంవత్సరము వచ్చే సంవత్సరం తిరుప్పావై సదస్సు శత జయంతి ఉత్సవాలను చాలా పెద్ద ఎత్తులో వారికి సంబంధం ఉన్న వాళ్ళందరినీ కూడా సమన్వయపరిచేసి ఒక విశాలమైన పద్ధతిలో అప్పటికి మాలాంటి వాళ్ళందరూ సమాజంలో వారి పట్ల గౌరవభావన వాళ్ళందరి యొక్క సహకారం తీసుకుంటాం. విశేషమైన పద్ధతిలో చేయాలని ఒక కల్పన చేత ఉంటూ ఇంకొక విశేషం ఏంటంటే శ్రీరంగాచార్య స్వామి వారి యొక్క పెద్ద కూతురు శ్రీమతి విజయలక్ష్మి, ఆమె మళ్ళీ తండ్రి గారి యొక్క కృపా కటాక్షాలకు ఈ మధ్య పరిపూర్ణమైన అనుగ్రహాన్ని పొందింది. అయ్యో మళ్ళీ వారి యొక్క పిల్లలకు భావన ఉంది, ప్రచారం చేయగలుగుతున్నారు, నాన్న స్మరించుకుని సభలు చేయగలుగుతున్నారు, కానీ నాన్నని స్మరిస్తూ ఆ విషయాన్ని చెప్పే స్థాయికి లౌకిక విద్యలో పడ్డారు వాళ్ళు ఎదగలేకపోయారు. ఆ లోపాన్ని వాళ్ళ కూతురు విజయలక్ష్మి పూరిస్తుంది. భర్త సంపత్ కుమారాచార్య పరిపూర్ణంగా సహకరిస్తున్నాడు. ఆమె కూడా అధ్యయనం ప్రారంభం చేసింది. ఇప్పుడు ఈ తిరుప్పావై ఉపన్యాసాలు చెప్తుంది. నేను గతంలో ఆమె అమ్మాయి కూడా చెప్పాను, అమ్మాయి నువ్వు గతంలో ఎన్నటికైనా ఒకనాడు సంస్థల్లో ఉపన్యాసం చెప్పే